లింగాల మండలము మీరంతా బయలుదేరి సారు ఫోటో తీసుకున్నాడు. సారు ప్లీజ్ డిపార్ట్మెంట్ ఫోటో తీసుకున్నాడు. కానీ సభలు కూడా సన్మానం చేశాక మన ధర్మం అది ఆచారము, హిందూ ఆచారము. ఆంజనేయ స్వామి జయంతి అంటే హిందువులకు పేరైన పండుగ. ఆంజనేయుడు అంటే రాముల వారి కార్యక్రమాలన్నీ ఆంజనేయ స్వామి చేశాడు మొత్తం కంప్లీట్ గా. రాముడు ఏమనుకున్నాడు ఆంజనేయుడు స్వామి. సభలు కొట్టు ఆంజనేయ స్వామి. నలుగురు కలిసి మొదటి బహుమతి అరవై వేలు అందిస్తున్నారు. విజేత అక్షరారెడ్డి, రాయవరము, లింగాల మండలం, నాగర్కర్నూలు జిల్లా.
అన్నా ఇటన్నా ఇక్కడ
ఈయన విజేత. అది అడనాడు.
పెద్ద నువ్వు మొదలు రాడు.
పో.
ఆంజనేయ స్వామి జయంతి సందర్భంగా గట్టిగా చపట్లు కొట్టరే అందరూ కూడా. అరవై వేలు రాయవరం రామచంద్రారెడ్డి విజేత దాతలు పేరు మీద అందించబడుతున్నాయి. నలుగురు అందరు కూడా ధన్యవాదాలు. వాగల పెద్దమంది రెడ్డి, జడల రామాంజనేయులు, వి వెంకటరాముడు, టైలర్ నారాయణ గట్టిగా సభలో మనం సరే.
నాకన్నా వెనకకు సైడ్ కన్నా
Right, thank you. అరవై వేలు ఫస్ట్ అయిపోయింది.
ఇలా కొట్టాడు, ఇలా రాదా ఎవరికి?
ఇక రెండో బహుమతి నలభై వేలు దాతలు Rokka Narayana Reddy, Y Sanjeeva Reddy, Y Parameshwara Reddy, J Rajeshwara Reddy. రెండు చిన్నరత్నము గోపాల్ ఆకెబోగు వరలక్ష్మి గారు, బండమైన తాన్పాడు, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా. ఈ పిల్లడలే
బాయ్ బా.
వాళ్ళ అబ్బాయి.
మనం తాండపాడు.
చపర్లు చపర్లు గట్టిగా రెండో ప్లేస్
చప్పట్లు చప్పట్లు.
అన్న ఇక్కడ
ఆకెబోగు.
తాండపాడు.
అన్న ఇక్కడ చూడండి అన్న.
సెలవులు సెలవులు కప్పు పిల్లని కూడా కప్పు.
ఇక్కడ చూడండి,
ఇప్పుడు వచ్చేట నుంచి సుందరవుతాడు.
ఇక్కడ చూడండి అన్న. ఆ. అన్న ఇక్కడ చూడు.
గోపాలన మరియు హనుమన్న పేరు మీద కాబట్టి సవాళ్ళు కూడా బహుమతి నలభై వేలు ఆకెబోగు వరలక్ష్మి గారు, బండమేని తాండ్రపాడు, కర్నూలు మండల, కర్నూలు జిల్లా. రెండో బహుమతి బహుమతి ప్లే. ఇక మూడో బహుమతి ముప్పై వేలు దాత కురువ చాపూరి శ్రీనివాసులు, తండ్రి రామకృష్ణుడు, చాపూరి శ్రీనివాసులు. మూడు శశాంకు శ్రేయ కమిటీ తరఫున సెలవుతో సన్మానం ముప్పై వేలు బంగారం లెక్కలు ఇచ్చినాడు. వచ్చాడు కూడా ఇచ్చేటట్టే ఉండను. ఆయన ఏం ఉలగలే పలగలే ఇచ్చాడు. సభలు కూడా అందరూ.
అంటే చప్పట్లు.
Thank you. మంచి మనిషి, వెరీ గుడ్ డన్. కురవ చాపూరి శ్రీనివాసులు తండ్రి రామకృష్ణుడు పేరు మీదుగా ముప్పై వేలు. మూడో బహుమతి శశాంక్ శ్రేయ వెంకటగిరి కృష్ణప్రసాద్. మూడు అయిపోయింది. కానీ నాలుగు దాత గుడ్డి బీసీ గారి కీర్తిశేషులు ఎల్లస్వామి, కీర్తిశేషులు తిమ్మక్కయ్య కుమారులు పదివేలు, ఎల్బండ ఎల్లయ్య తండ్రి శీలన్న పదివేలు, ఇరవై వేలు. నాలుగు అంజిరెడ్డి వడ్డెమాను, వడ్డెమాను అంజనేయుడు ఉన్నాడా? నేనే తీసుకుంటాను, లేదా నేనే తీసుకుంటాను. బాబు సెక్రటరీ, సెక్రటరీ ఈ అమౌంట్ నేను తీసుకుంటాను.
సరే సరే, కొంచెం చేస్తాను.
వడ్డెమాను ఆంజనేయరెడ్డి విజేత
అన్న దగ్గరకుండాను అన్న, దగ్గరకుండండి. ఈయన
ఇరవై వేలు అందించబడుతున్నాయి. గట్టిగా చప్పట్లు, కరతాళ ధ్వనులు వారి మధ్యన మనము గర్వకారణంగా అందించబడుతున్నాం. ఇక ఐదో మోది పదహైదు వేలు గుడ్డి బీసీ గారి పెద్ద తండ్రి పెద్ద సామన్న, గుడ్డి బీసీ గారి లచ్చమ్మ, భర్తకి రాముడు పదహైదు వేలు. ఐదు నాగపుల్లయ్య రామతీర్థము దొర్నిపాడు కిట్టన కిట్టన రైట్ రా. దొర్నిపాడు హలో హలో రావయ్య కిట్టన నువ్వా ఇట్రా మాయన నువ్వురా. మనకు బాగా తెలిసిన మంచి కిట్టన బాబు యూట్యూబ్ తీయమ్మా. కిట్టన్న యాదవు దొర్నిపాడు, ఈయన విజేత. దొర్నిపాడు, దొర్నిపాడు మండలం నంద్యాల జిల్లా వారు. ఈయన దాత, ఆయన విజేత. గుడ్డి బీసీ గారి పెద్ద కమిటీ తరఫున ఆయన తమ్మునికి సన్మానం చేస్తున్నారు. పెద్ద మంచి పొద్దునుంచి పక్కకు గట్టి మంచి ఏంది లెక్కబడి అన్ని ఉండాలి, కరెక్ట్ గా అంటాడు, కరెక్ట్ మంచి. Okay right done. ఈయనకు పదహైదు వేలు. మరోసారి కిట్టన్న యాదవ్ దొర్నిపాడు, దొర్నిపాడు మండలం నంద్యాల జిల్లా వారు. Right, thank you. ఇక అయిపోయింది. ఆరో బహుమతి పదివేలు పురవ పెద్దరంగన్న తండ్రి బురుసు పుల్లన్న, శేఖరు పసుపుల జన్ రైడర్స్ కొనిదెల
ఎక్కువ కంగారు పడుతున్నాను.
శేఖర్, దండు వెంకటేష్ ఈయన విజేత కొనిదెల.
Amount amount.
చూతులే అట్లనే పోయింది.
సవాళ్ళు కొట్టాల సవాళ్ళు.
పదివేల.
రైట్ రైట్ విజేత దండు, గట్టిగా చప్పట్లు కూడా దండు వెంకటేష్ గారు, కొనిదేల, నందికొట్కూరు మండలం, నంద్యాల జిల్లా వారు ఆరో బహుమతి సంపాదించండి.
దగ్గరకు దగ్గర. ఓకేనా?
Army army right, thank you.
Super super ex army.
చిట్ట చివరి బహుమతి ఏడవ బహుమతి, పేరు చెప్పని జాత.
ఐదు వేల ఐదు వేలు అంటే
ఇది ఐదు వేలు, అది పది.
ఇప్పుడు బిఎల్ కేబుల్స్ ఉన్నాడా? బిఎల్ కేబుల్స్ చిట్ట చివరి ఐదు వేలు జేసీబీ రామని. గట్టిగా ఆ ఊర్లో బాగా మీ ఊరు కూడా ముఖ్యము. మేము ఏ ఊరు పునాది అదే తర్వాత అంటున్నాడు. ఆ రైట్, ఏ కాదననే కాదన్నాడు. మళ్ళీ మళ్ళీ సహకరించాలా? గట్టి చప్పట్లు కొడదు. ఎన్నడే కానీ ఏదైనా అంత కాదనని వ్యక్తి J C B Ramanji. Right, thank you. ఎరగదు గోపాల్ గారికి అందించబడుతున్నాయి కృష్ణప్రసాద్ తరఫున చిట్ట చివరి బహుమతి. Okay right, thank you, done. మరోసారి గట్టిగా చెప్పండి. ఆ వచ్చే సంవత్సరం గోపాల్ చెప్పినాడు, ఈయన ఫస్ట్. ఆ ఏం కాదని మరోసారి కొట్టారు.
ఏందన్నది తప్పట్లే.